హాయ్, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో నీటిలో వీటిని వేసుకొని స్నానం చేస్తే దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుంది. హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసంకి చాలా ప్రాముఖ్యత ఉంది అని పండితులు చెప్తున్నారు. ఈ పవిత్రమైన మాసంలో ఒక్కసారైనా ఈ వీడియోలో చెప్పిన వస్తువులను నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలోని దరిద్రాలన్నీ పోయి అదృష్టం కలిసి వస్తుంది. ఉప్పులో శుద్ధి చేసే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. స్నానం చేసే నీటిలో ఉప్పును కలుపుకొని చేయటం వల్ల ప్రతికూల శక్తి మీ శరీరంలో నుంచి బయటకు తొలగిపోతుంది, సానుకూలత పెరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఉప్పు వేసుకొని స్నానం చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. యాలకులు అదృష్టం, శ్రేయస్సుతో నిండి ఉంటాయని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలో స్నానపు నీటిలో యాలకులు వేసుకుని స్నానం చేస్తే జీవితంలో అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. మీ మానసిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కొన్ని యాలకులు తీసుకొని పొడి చేసుకొని వాటిని ఒక చిన్న కాటన్ క్లాత్లో వేసి గోరువెచ్చని నీటిలో వేయాలి. నీరు కొద్దిగా రంగు మారి సువాసన వచ్చినప్పుడు ఆ నీటితో స్నానం చేయడం వల్ల అదృష్టం పొందుతారు. చందనం విజయం, సంపద, కీర్తిని తీసుకువస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో గంధం, నూనె లేదా గంధపు పొడిని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది, సానుకూలతను పెంచుతుంది, ఒంటికి చలవ చేస్తుందని నమ్ముతారు. వేసవి వాతావరణంలో చందనం నీటిలో కలిపి స్నానం చేస్తే శరీరం చల్లగా ఉంటుంది. రోజ్ వాటర్ సాధారణంగా చర్మ సంరక్షణలో ఉపయోగించబడుతుంది. శ్రావణ మాసంలో స్నానం చేసే నీటిలో రోజ్ వాటర్ కలుపుకొని స్నానం చేస్తే మీకు ఎప్పుడూ సంపద కొరత రాకుండా చూసుకుంటుంది. ఇది మీ జీవితం నుండి ప్రతికూలతను కూడా తొలగిస్తుంది. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో ఒకటి లేదా రెండు చుక్కల రోజ్ వాటర్ కలపడం వల్ల ఆత్మగౌరవం పెరుగుతుంది. శ్రావణ మాసంలో నీటిలో ఒక చుక్క కొబ్బరి నూనె వేసి స్నానం చేయడం వల్ల గ్రహాల దోషాల నుంచి ఉపశమనం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే జీవితంలో సానుకూలత పెరగడంతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. భారతీయులు వంటకాల్లో ఉపయోగించే అత్యంత సాధారణ పదార్థం పసుపు. భగవంతుడిని ఆరాధించడం దగ్గర నుంచి జలుబు తగ్గించే వరకు అన్ని విధాలుగా ఈ పసుపు ఉపయోగపడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రావణ మాసంలో స్నానం చేసే నీటిలో పసుపును వేసుకొని స్నానం చేస్తే అదృష్టం, శ్రేయస్సు లభిస్తుంది. పసుపులో శుద్ధి చేసే లక్షణాలు ఉన్నాయి. శరీరం నుంచి ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. గోరువెచ్చని నీటిలో కొద్దిగా పసుపు వేసి ఆ నీళ్లతో స్నానం చేస్తే మంచిది. అటు ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గులాబీ రేకులు జీవితంలో ఆనందం, విజయం ఇస్తుందని నమ్ముతారు. శ్రావణ మాసంలో స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. గులాబీ రేకులు అద్భుతమైన సువాసన కలిగి ఉంటాయి. చర్మ సంరక్షణ ప్రయోజనాల కోసం ఎన్నో శతాబ్దాలుగా గులాబీ రేకులను ఉపయోగిస్తున్నారు. ఇంట్లో సుఖ సంతోషాలు పెంపొందించడానికి శ్రావణ మాసంలో ఏదైనా ఒక్కరోజు స్నానం చేసే నీటిలో కొంత గంగాజలం వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. శ్రావణ మాసంలోని ఆదివారం రోజున స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇవే కాకుండా ఎర్ర చందనం, యాలకులు, కుంకుమ పువ్వును వీటిలో ఏదో ఒకటి నీటిలో వేసుకుని స్నానం చేస్తే సూర్య భగవానుడికి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. దీంతో మీ జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయి. ఎన్నో గొప్ప ఔషధ గుణాలు కలిగిన ఆకు వేపాకు. వేపాకులు ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అనేక ఆరోగ్య ప్రయోజనాలను ఈ వేపాకు అందిస్తుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్, యాంటీవైరల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో వేపాకు శరీరం నుంచి ప్రతికూల శక్తిని తొలగించి శుద్ధి చేసే ఏజెంట్ అని నమ్ముతారు. స్నానం చేసే నీటిలో వేపాకులను వేసుకుని స్నానం చేస్తే మీ చర్మ సమస్యలు తొలగిపోతాయి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు శ్రావణ మాసంలో ఆహారం పెట్టాలి. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల గోమాతలో ఉన్న అన్ని దేవుళ్ళు సంతృప్తి చెంది చల్లగా చూస్తారు. జీవితంలో ఎదుర్కొనే సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసి ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేయాలి. ఈ దీపాన్ని ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఉంచాలి. ఇలా రోజు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, పూర్వీకుల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. శ్రావణ మాసంలోని శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి సాంబ్రాణి ధూపాన్ని సమర్పించిన తర్వాత ఇల్లు మొత్తం సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మరియు దుష్ట శక్తులు బయటికి పోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలి అని పండితులు చెప్తున్నారు. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్తున్నారు. ఇంట్లో సానుకూలత పెరుగుతుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని చెప్తున్నారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా చేయటం వలన దేవతలు సంతోషపడి మనము కోరిన కోరికలన్నింటినీ తప్పకుండా తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు.
తరచూ ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు శ్రావణ మాసంలోని శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ చేసిన అనంతరం ఐదు కర్పూర బిళ్ళలను ఎర్రని వస్త్రంలో మూట కట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచాలి. ఆ మూటకు ధూపం వేసి పూజ చేయాలి. తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి బీరువాలో డబ్బులు దాచే చోట ఎవ్వరికీ తెలియకుండా పెట్టాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.